పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభువు మనకు ఏర్పాటు చేసినటువంటి ధ్యానాంశముగా మార్కు శుభవార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుండి యాభై రెండు వచనాల వరకు మనం చూసినట్లయితే, ఈ యొక్క వచనాలలో మనకు ఒక వ్యక్తి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. గురుడ్డివాడు అయినటువంటి ఒక వ్యక్తి మనకి కనిపిస్తూ ఉన్నాడు. బర్తిమయి అని ఒక గురుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండి ఉండెను. నలభై ఏడవ వచనంలో చూసినట్లయితే, నజరేతు నివాసికి యేసు ఆ మార్గమున వచ్చుచున్నాడని విని అతడు, దావీదు కుమార యేసు ప్రభు నన్ను కరుణింపుము అని కేకలు విడసాగెను. నలభై ఎనిమిదవ వచనంలో చూస్తే, ఓరకుండుమని అనేకులు వారిని గద్దించినప్పుడు దావీదు కుమార నన్ను కరుణింపు మరింత బిగ్గరగా కేకలు వేసెను. అంతట యేసు నిలిచి వానిని ఇటుకు పిలుచుకురండి అని చెప్పి ఆయన పంపించినట్లున్నాడు. యాభైవ వచనములో వస్త్రమును పారవేసి వెంటనే లేచి యేసు వద్దకు వెళ్ళాడు. యాభై ఒకటవ వచనములో నన్నేమి చేయగోరుచున్నావు అని అడుగగా, బోధకుడా నాకు చూపును దయచేయము అన్నాడు. యాభై రెండవ వచనములో వెళ్ళుము, నీ విశ్వాసము నీకు స్వస్థత చేకూరినది అని యేసు అనగానే వాడు దృష్టిని పొంది త్రోవ వెంట ఆయనను అనుసరించెను. Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నాడు. ఈ సమస్య ఏమిటంటే గ్రుడ్డితనము. ఈ గ్రుడ్డివాడు ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నాడు. కంటి చూపు లేదు, చూడలేడు, అంధత్వము, లోకమంతా కూడా చీకటిగా అతనికి కనిపిస్తూ ఉంది. మరి ఇతనికి కళ్ళు తెరవగలిగినటువంటి మందు ఏదైనా ఉన్నదా? లేదా కళ్ళు తేగలిగినటువంటి వైద్యుడు ఎవరైనా ఉన్నారా? ఈ సృష్టి యావత్తులో కూడా మరి ఈ యొక్క గ్రుడ్డితనాన్ని పోగొట్టేటువంటి వ్యక్తి ఎవరూ కూడా లేరు. ఇతడు ఎప్పుడు కూడా ఇతరుల యొక్క దయాదాక్షిణ్యాలపై ఆధారపడి జీవించవలసి వస్తూ ఉంది. అది అతని యొక్క సమస్య. ఎటన్నా వెళ్ళాలన్నా ఒక వ్యక్తి తీసుకెళ్ళాలి.
ప్రతి పనికి కూడా ఇతరుల యొక్క దయాదాక్షిణ్యాలపై ఆధారపడి జీవిస్తూ ఉన్నాడు. అతనే మరి బర్తిమయి అయినటువంటి గ్రుడ్డివాడని ఇక్కడ భిక్షకుడని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇప్పటికి ఇతనికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే గ్రుడ్డితనము. ఈ సమస్యను ఎవరైనా తీర్చగలరా అనేది ఒక ప్రశ్న. మరి అలాగే మనకు కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మరి నీ సమస్య ఏంటి? వాక్యభాగ్యంలో చూస్తే గ్రుడ్డివాడికి చూపు అనేటువంటిది, దృష్టి అనేటువంటిది అక్కడ సమస్యగా ఉంది. మరి నీ జీవితంలో నీకున్నటువంటి సమస్య ఏంటి? అనారోగ్య సమస్య, అప్పుల సమస్య, నిద్రపట్టని సమస్య, కుటుంబంలో శాంతి లేని సమస్య, సమాధానం లేకుండా ఉండుట, వ్యాపారంలో లాభం లేకుండుట, బిడ్డల గురించి సమస్య, భార్య గురించి సమస్య, భర్త గురించి సమస్య, మరి ఉద్యోగంలో సమస్య, లేదా వివాహ సమస్య, స్నేహితుల సమస్య, ఇరుగు పొరుగు వారి యొక్క సమస్య, పాడి పంటలలో సమస్య, అనేక రకమైనటువంటి సమస్యలు మనకి రోజువారి జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఇటు మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, మరి ఇతరులకు చెప్పుకోలేనటువంటి అనేకమైనటువంటి సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉన్నాయి. మరి వాక్యభాగ్యంలో మనం చూసినట్లయితే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ యొక్క సమస్య నుంచి బయటపడటానికి గ్రుడ్డివాడు చేసినటువంటి పనిని ఇక్కడ ప్రభువు ఈ లేఖనములో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈ విధముగా సమస్యలతో మనం ఉన్నప్పుడు అసలు సమస్య లేనటువంటి వారు ఎవరన్నా ఉన్నారా? ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన సమస్య వెంటాడుతూనే ఉంది. డబ్బు లేనటువంటి వాడికి ఇతరమైన సమస్యలు, మంచితనం ఉండి గౌరవం అన్నీ ఉన్నటువంటి వాడికి డబ్బు లేదనేటువంటి సమస్య, ఆర్థిక ఇబ్బందులతో సమస్యలు, అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యముగా మనము చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికమైనటువంటి లోటు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి నీకున్నటువంటి సమస్యను నువ్వు తీర్చుకోగలవా? నీకున్నటువంటి సమస్యను నువ్వు తీర్చుకోగలవా? ఇప్పుడు గురుడ్డివాడిని మనము చూసినట్లయితే తన యొక్క గురుడ్డితనాన్ని అతను పోగొట్టుకోగలడా? తన యొక్క ఆ గురుడితనాన్ని మరి చూపు దయచేసేటట్లుగా అతను ఏమన్నా చేసుకోగలుగుతాడా? చేసుకోలేడు. తీర్చుకోలేనటువంటి సమస్యలు.
తీర్చుకోలేని, మనంతట మనము మన సమస్యను మనము తీర్చుకోలేనటువంటి సమస్యలు ఉన్నాయి. అలాగే గురుడ్డివాడు కూడా తన యొక్క గురుడ్డితనాన్ని తనంతట తానుగా బాగు చేసుకునేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనపడలేదు, ఏ మందులు కూడా దొరకలేదు. మరి మనకి ఉదాహరణకి కళ్ళజోడు ఇరిగిపోయిందనుకోండి, ఎక్కడికి వెళ్తాం? అది తయారు చేసేటువంటి షాపులోకి మనము వెళ్తాం. చెప్పులు తెగిపోయినాయి అనుకోండి, అది కుట్టేటువంటి వ్యక్తి దగ్గరికి మనం వెళ్తాం. ఒకవేళ మన షర్టు, ప్యాంటు, బ్లౌజు, శారీ ఇలాంటివి చిరిగిపోయింది అనుకోండి, ఎక్కడికి వెళ్తాం? టైలర్ దగ్గరికి వెళ్తాం. మన వాచి పాడైపోయింది అనుకోండి, ఆ వాచి బాగు చేసేటువంటి ఆ యొక్క రిపేర్ చేసే వ్యక్తి దగ్గరికి వెళ్తాం. అలాగే మనకు ఒక కారు చెడిపోయింది అనుకోండి, మెకానిక్ దగ్గరికి వెళతాం. అలాగే నీ శరీరానికి ఒక సమస్య వచ్చినప్పుడు, నీ జీవితానికి ఒక సమస్య వచ్చినప్పుడు, పాడైపోయినటువంటి నీ జీవితాన్ని బాగు చేసుకోవటానికి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇప్పుడు గురుడ్డివాడికి వచ్చినటువంటి సమస్యను బట్టి గురుడ్డివాడు ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు? వాక్యం స్పష్టంగా మనకి తెలియజేస్తూ ఉంది. కన్నులు లేకపోయినప్పటికీ, చూపు లేకపోయినప్పటికీ కూడా అతను ఆలోచన విధానము ఇక్కడ మనము గమనించాలి. ఆలోచన, వినికిడి శక్తిని బట్టి నేను ఎక్కడికి వెళ్తే నాకు ఈ స్వస్థత వస్తుందా అని ఒక ఆలోచన చేశాడు. అందుకనే నీ నీకు కూడా నీకున్నటువంటి సమస్య, మానసిక సమస్య, శారీరక సమస్య, లేదా నీ జీవితంలో వచ్చినటువంటి సమస్యను నువ్వు సరిచేసుకోవటానికి లేదా బాగు చేసుకోవటానికి ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు నీ సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలని గురుడ్డివాడి ద్వారా ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. వాక్యంలో మనం చూసినట్లయితే మరి మెడికల్ షాప్కి వెళ్ళామనుకోండి, ఆ మెడికల్ షాప్లో అనేకమైనటువంటి మందులు ఉంటాయి. కానీ అవన్నీ నీకు పనిచేయవు. నీ రోగానికి ఒకటే ఉంటుంది అక్కడ మందు. కాబట్టి నశించిపోతున్నటువంటి ఈ యొక్క జీవితాలను బాగు చేయటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి దిగి వచ్చాడని లూకా సువార్తలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. నశించిన దానిని వెదికి రక్షించటానికే మరి క్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడని రాయబడి ఉంది. గ్రుడ్డివాని యొక్క సమస్య ఉంది. గ్రుడ్డివాడికి ఒక సమస్య ఉంది. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆయన శబ్దము విన్నాడు. అనేక మంది వెళుతున్నట్లు గమనించాడు.
అనేక మంది వెళ్తున్నట్లు ఎవరా అని ఆరా తీశాడు. గుడ్డివాడికి చూపు లేదు కాబట్టి చెవులతో అతను ఆరా తీశాడు. అప్పుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఈ దారిని వెళుతున్నాడు అని చెప్పారు చెప్పాడు. వెంటనే వెంటనే వాడు ఏమంటున్నాడో చూడండి. అక్కడ వాక్యంలో మనం చూసినట్లయితే నలభై ఏడవ వచనంలో నజరేతు నివాసి యేసు ఆ మార్గమున వచ్చుచున్నాడని విని, చూడటానికి అవకాశం లేదు కదా, విని ఏం చేశాడు? దావీదు కుమార యేసు ప్రభు నన్ను కరు కరుణింపుమని కేకలు వేయటం మొదలుపెట్టాడు. దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. దావీదు కుమార యేసయ్యా నన్ను కరుణించయ్యా, ఒక మాటైనా చాలును దేవ స్వస్థత పొందెదను, నేను స్వస్థత పొందెదను. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, వాడికి కంటి చూపు లేకపోయినప్పటికీ కూడా వాడు చేసినటువంటి ప్రయత్నం, అతడు మరి చూపును నేను చూపును నేను కలిగి ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో వాడు చేసినటువంటి పని ఏంటో చూడండి. ఆ రోడ్డును ఎవరు వెళ్తున్నారు, జనం అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ శబ్దాన్ని విని గ్రహించి ఎవరు వెళ్తున్నారు ఆరా తీశాడు వాడు. ఆరా తీస్తే నజరేయుడైనటువంటి యేసు వెళుతున్నాడు. నజరేయుడైనటువంటి యేసు వెళితే ఏంటంట అని అనుకోలా. అంటే ఈ గ్రుడ్డివాడు నజరేయుడైనటువంటి యేసయ్యని గురించి విన్నాడు విన్నాడు అందుకనే ఆయన పిలవటం ప్రారంభించాడు వాడు. ఏమని విన్నాడు అంటే ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వాడు, అద్భుతకరమైనటువంటి వాడు, పాపులను పరిశుద్ధులుగా మారుస్తున్నాడంట, రోగాలను నయం చేస్తున్నాడంట, అద్భుతాలు చేస్తున్నాడంట, మరి గ్రుడ్డివాళ్ళు పక్షరతో బాగు చేశాడంట, రక్తవాస రోగిని బాగు చేశాడంట, ప్రధాని కుమారుని స్వస్థపరిచాడంట, పేతురు గారి అత్తను బాగు చేశాడు, కుష్ఠిరోగిని స్వస్థపరిచాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉన్న బెతస్తా కోనేటి వద్ద ఉన్నటువంటి పక్షవాత రోగిని స్వస్థపరిచాడు, ఊచ చేయగలవాని చేయిని బాగు చేశాడు, జలోదర రోగమును నయము చేశాడు, అపవిత్రాత్మలు పట్టిన వాటిని విడుదల కలుగజేశాడు, శతాధిపతి దాసుని స్వస్థపరిచాడు, మరి సేనా దయ్యం పట్టిన వానికి విడుదల కలగజేశాడు, యాయీరు కుమార్తెను బ్రతికించాడు. మరి గెన్ గెన్నేసరెతు ఒడ్డున అనేక మంది రోగులు వచ్చి ఆయన దగ్గర స్వస్థత పొందారు. కనాను స్త్రీని మరి కుమార్తెను బాగు చేశాడు. మరి చెవుడు నత్తి మోగ ఉన్నటువంటి వ్యక్తిని బాగు చేశాడు.
మరి ముల్కు చెవి తెగి పడిపోయినప్పుడు దానిని అతికించాడు. మరి ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి ఆహారంగా ఇచ్చాడు. సముద్రం మీద నీటి మీద నడిచాడు. మరి లాజరును, చనిపోయిన లాజరును బ్రతికించాడు. పేతురు గారికి ఒక మాట చెప్తే వలలో నూట యాభై మూడు చేపలు పడినాయి. మరి చేప నోటులో నుంచి ఆ యొక్క రోకలు అంటే డబ్బులను తీశాడు. మరి పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాన్ని ఆపాడు. ఇన్ని రకాలైనటువంటి అద్భుతాలు, ఒకటా రెండా మూడా, ఇన్ని అద్భుతాలు ఆయన చూశాడు. విన్నాడు, ఈ గ్రుడ్డివాడు విన్నాడు. ఎన్ని అద్భుతాలు ప్రభు, ఎన్నో అద్భుతాలు, ఎన్నెన్నో అద్భుతాలు చేసితివి, వానిని వివరింప కీర్తించదా. ఎన్నెన్నో అద్భుతాలు చేసితివి, వానిని వివరింప కీర్తించుదా. అన్నిటిని నేను చెప్పాలంటే నాయువు అంతయు చాలదయా. నువ్వు లేకనే లేను ప్రభువా, నీ తలంపు లేక మహిమెక్కడ దేవా. నువ్వు లేకనే లేను ప్రభువా, నీ తలంపు లేక మహిమెక్కడ దేవా. Praise the Lord, praise the Lord. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ గ్రుడ్డివాడు ఈయన అనేకమైన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేశాడని విన్నాడు. విని ఆ యేసయ్య నాకు దొరికితే బాగుండు, ఆ యేసయ్య ఎక్కడన్నా కానీ నాకు తారసపడితే బాగుండని ఆశతో ఉన్నాడు. అందుకనే జనం వస్తూ ఉన్నప్పుడు ఎవరు వస్తున్నారా అని ఆయన ఆరా తీసినప్పుడు నజరేయుడైనటువంటి యేసు అనంగానే వెంటనే ఆ గ్రుడ్డివాడు తన యొక్క సమస్య నుంచి బయటకు పడటానికి, ఇంతమందికి మేలు చేసిన దేవుడు, ఇంతమందిని స్వస్థపరిచిన దేవుడు నాకు చూపునివ్వడా, నాకు చూపునిస్తాడు. నా సమస్యని ఆయనకు చెప్పి ఆయన దగ్గర నా సమస్యని తీర్చుకోవాలని బిగ్గరగా కేకలు వేశాడు. నజరేయుడైనటువంటి యేసు ప్రభు, యేసు ఆయన ముందు వెళ్తూ ఉన్నప్పుడు నా ముందే యేసయ్య వెళుతూ ఉన్నాడని గమనించాడు వాడు.
ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, లోకరక్షకుడు నా ముందు వెళుతున్నాడని గ్రహించి వాడు కేకలు వేశాడు. సమస్యలో ఉన్నటువంటి గుడ్డివాడు ఆయనను నమ్మాడు. నా కళ్ళు తెరవగలడు అని నమ్మాడు. అందుకని మనం కూడా మరి ప్రతి ఒక్కరము ఏదో ఒక సమస్యలో ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక సమస్యలను కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. అందుకనే గుడ్డివాడు ప్రభువుని ఏ విధముగా నమ్మాడో, నమ్మి స్వస్థత పొందుకున్నాడో, అలాగే మనం కూడా ప్రభువుని, మన ముందు వెళ్తున్నటువంటి ప్రభువుని, మన ప్రక్కనే ఉన్నటువంటి ప్రభువుని, మన గృహములో ఉన్నటువంటి ప్రభువుని, మన దేవాలయంలో ఉన్నటువంటి ప్రభువుని మనము కూడా నమ్మి విశ్వసించి మన యొక్క సమస్యకు పరిష్కారాన్ని మనము గ్రుడ్డివాడిలాగా పరిష్కరించుకోవాలి. నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నమ్మండి నమ్మండి యేసుక్రీస్తును నమ్మండి, నీ పాపం పోవాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి, నీ మనసుకు శాంతి కావాలంటే యేసుని నమ్మండి. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, గురుడ్డివాడు ఏ విధముగా ఇక్కడ మరి ప్రభువుని వెంబడించాడో చక్కని వాక్యాలు మనకి తెలియచేయబడుతూ ఉన్నాయి. అందుకనే వాక్య భాగంలో మనం చూస్తే నలభై తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, యేసు నిలచి వానింటికి పిలువుడు, వారు వాని వద్దకు వెళ్ళి, ఓరి లెమ్ము, ధైర్యముగా ఉండు, ఆయన నిన్ను రమ్మనుచున్నాడు అని పిలిచాడు. ఆయన నిన్ను రమ్మనుచున్నాడు. ఆడు వెంటనే తన పైన ఉన్న వస్త్రాన్నంతా కూడా పారేసేసి వెంటనే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. అప్పుడు యేసు ప్రభు వేసినటువంటి ప్రశ్న, నన్నేమి చేయగోరుచున్నావు అని అడిగాడు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసముతో నమ్మకముతో ప్రభు దగ్గరికి నువ్వు వెళ్ళావో, అప్పుడు ప్రభు నిన్ను అడుగుతాడు, నన్నేమి చేయగోరుచున్నావు అని గురుడివాడిని అడిగాడు. అప్పుడు వాడు చెప్పుకున్నాడు వాడి సమస్య. బోధకుడా, నాకు చూపును దయచేయము అన్నాడు. వాడి సమస్య అదే కాబట్టి ఆ సమస్యని సూటిగా ప్రభువుకి తెలియజేశాడు. వెంటనే ప్రభు చెప్పాడు, వెళ్ళుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినది అనంగానే వాడు గురుడివాడు దృష్టిని పొందుకుని త్రోవ వెంట ఆయనను అనుసరించిన ప్రభువును అనుసరించాడు. Praise the lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నమ్మాలి, నమ్మాలి. గురుడివాడు చేసిన పని నమ్మాడు, మొరపెట్టాడు, సమస్య దేవునికి చెప్పాడు. అప్పుడు వెంటనే పరిష్కారం. నువ్వు నమ్మకపోతే, నువ్వు మొరపెట్టకపోతే, సమస్య దేవునికి తెలియచేయకపోతే నీకు పరిష్కారం అనేది దొరకదు. ఈ గురుడివాడు జీవితకాలమంతా గురుడివాడిగానే ఉండవలసి వచ్చేది. కానీ ప్రభువుని నమ్మి మొరపెట్టి ఆ యొక్క సమస్యని దేవునికి తెలియచెప్పాడు. ఇక్కడ వాక్యంలో మనము చూస్తే, మరి మన సమస్యని, నీ సమస్యని ప్రభుతో నీవు చెప్తూ ఉన్నావా? ప్రభు అంటున్నాడు యెషయా గ్రంథము నలభై మూడు అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, నీవు నాకు మొరపెట్టలేదు. ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, నీవు నాకు మొరపెట్టలేదు. యెషయా గ్రంథము చూడండి, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. యాకోబు, నీవు నన్ను ఆరాధింపలేదు, ఇశ్రాయేలీయులారా, నీవు నా సేవలో అలసిపోలేదు. వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నీవు నాకు మొరపెట్టలేదు, నీవు నన్ను ఆరాధించలేదు. అదే యాకోబు గారు రాసిన లేఖలో మనం చూస్తే, యాకోబు గారు రాసినటువంటి లేఖలో చూసినట్లయితే మనకి ఆ యొక్క నాలుగో అధ్యాయంలో చూడండి, నాలుగో అధ్యాయంలో రెండవ వచనం చూద్దాం. మీరు ఆశించుచున్నారు కానీ పొందుటలేదు, కనుక చంపుటకైనా సిద్ధపడుదురు. మీరు అసూయపడుదురు గాని పొందలేరు, కనుక మీరు కలహించుదురు, యుద్ధములు చేయుదురు. మీకేమి కావలనో వాని కొరకై దేవుని అర్థింపకపోవుట చేతనే మీకు కావలసిన వానిని మీరు పొందలేకపోవచ్చున్నారు. ఆశిస్తున్నారు, కానీ అవి మీరు పొందలేకపోతున్నారు. ఎందుకనంటే దేవుణ్ణి అర్థించకపోవట చేతనే మీకు అవి దొరకటలేదని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అయితే ఇక్కడ ఈరోజు మరి ధ్యానాంశంలో మనము చూసినట్లయితే గ్రుడ్డివాడు ఏం చేశాడు? ప్రభువుని ఆరాధించాడు. దావీదు కుమారా నన్ను కనికరించు, దావీదు కుమారా నన్ను కనికరించు. నమ్మాడు, మొట్టమొదట నమ్మాడు. వాళ్ళందరినీ స్వస్థపరిచిన దేవుడు నన్నెందుకు స్వస్థపరచడు? వాళ్ళందరికున్న సమస్యల్ని తీసివేసినటువంటి దేవుడు నా యొక్క గ్రుడ్డితనం అనే సమస్యను ఎందుకు తీసివేడు? తీసివేస్తాడు అని చెప్పి ప్రభువుని కనిపెట్టుకుని ఇదిగో తన సమీపములో ఉన్నప్పుడు ప్రభువుని పట్టుకున్నాడు, మొరపెట్టాడు. మొరపెట్టినప్పుడు ప్రభువు పిలిచాడు. పిలిచినప్పుడు సమస్య ఏంటో ప్రభువుకు తెలియజేశాడు. దాని ద్వారా స్వస్థతను పొందుకున్నాడు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన సమస్యలను కూడా మరి ప్రభువుకు తెలియజేసుకున్నట్లయితే ప్రభువు మరి మనకి కూడా ఆ సమస్యకు పరిష్కారాన్ని ప్రభు దయచేస్తాడనే నమ్మకం విశ్వాసముతో ప్రార్థించి ప్రభు యొక్క మరి స్వస్థతలను, మేలులను, దీవెనలను, ఆశీర్వచనాలను నీవు